Jagtial శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ కాంగ్రెస్ పార్టీలో చేరడాన్ని నిరసిస్తూ బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలతో కలిసి స్థానిక తహసీల్ చౌరస్తా వద్ద ధర్నా చేపట్టి దిష్టిబొమ్మను తగలబెట్టారు. అనంతరం ఆయన ఇంటిని ముట్టడించడానికి Jagtial బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు కలకుంట్ల విద్యాసాగర్ రావు, మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, జడ్పీ చైర్పర్సన్ దా వసంత సురేష్, మాజీ శాసనసభ్యులు సుంకే రవిశంకర్, నాయకులు ఓరగంటి రమణారావు, రాష్ట్ర మార్కెట్ మాజీ చైర్మన్ లోకబాపురెడ్డి ఆధ్వర్యంలో కార్యక్రమం కొనసాగించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు విద్యాసాగర్ రావు మాట్లాడుతూ ఉద్యమంలో పాల్గొనకున్న కేసీఆర్ ను పిలిచి 3 సార్లు టికెట్ ఇచ్చారని, తల్లిపాలు తాగి రొమ్ము మీద గుద్దినటువంటి సంజయ్ వెంటనే తన ఎమ్మెల్యే రాజీనామా చేయాలని ఆయన అన్నారు. కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ కష్టకాలంలో పార్టీని మోసం చేసి స్వార్థంతో కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ ని Jagtial తిరగనివ్వమని, అలాంటి వారు బతికున్న చచ్చిన శవంతో సమానమని అన్నారు. జెడ్పీ చైర్పర్సన్ దావసంత మాట్లాడుతూ కల్వకుంట్ల కవితక్క చంటి పిల్లాళ్ల పట్టుకుని కాలికి బట్ట కట్టకుండా ఎమ్మెల్యేగా తిరిగి 3 సార్లు ఎమ్మెల్యే టికెట్ ఇప్పించి 2 సార్లు ఎమ్మెల్యే గెలిపి నమ్మక ద్రోహానికి ఒక ప్రతిరూపం ఎమ్మెల్యే సంజయ్ అని అన్నారు. కార్యక్రమంలో ZP vice chairman Haricharan Rao, ZPTC Nagam Bhumanna, KDCC జిల్లా సభ్యులు Ramachandrarao, MPP Sandhya, Raikal municipal chairman Mora Hanumanlu, vice chairman Ganda Ramadevi, Raikal మండల అధ్యక్షుడు కోల శ్రీనివాస్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్లు తదితరులు పాల్గొన్నారు.
రోజు రాజకీయాల్లో నైతిక విలువలు అనేటి క్షీణించిపోయింది అన్నదానికి ఇది పరాకాష్ఠగా భావిస్తూ సంజయ్ కుమార్ గారు అసలు రాజకీయంలోకి ఎందుకు వచ్చిర్రు, ఏం చేస్తుర్రు, నేను అభివృద్ధి చేస్తున్నా, నేను ప్రజల మనిషిని అని చెప్పి ఈరోజు పార్టీ ఉద్యమకారులందరినీ కూడా కాదని ఒక మంచి వ్యక్తి, డాక్టరు, ప్రజలను కన్నబిడ్డలాగా చూసుకుంటాడని పిలిచి టికెట్ ఇస్తే 15 సంవత్సరాలు కూడా పార్టీ వెనక ఉండి ఒకటేసరి కన్న తల్లిని పాలు దాగి రొమ్ము మీద గుద్దినట్టు కష్టకాలంలో ఈరోజు ఉద్యమ పార్టీని కాలుతోటి దన్నిపోవడం అనేది చాలా బాధాకరం. దీన్ని అందరం కూడా ముఖ్యంగా టిఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఈ సందర్భంలో గుండె ధైర్యంతో ఉండి మీ అందరికీ కూడా మేమందరం ఉన్నాము. నీతి నిజాయితీ గల కార్యకర్తలు, నాయకులు ఇంకా కూడా ఈరోజు కేసీఆర్ గారు వెంబడి ఉన్నారని తెలియజేస్తూ ఎవ్వరు కూడా మీరు ఉద్రేకానికి లోను కావద్దు. రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తాయి మళ్ళీ. ఇది ఇప్పటికైనా ఈ సంజయ్ కుమార్ లాంటి నాయకులు వీళ్ళందరూ కూడా తెలుసుకొని నీతికి నిజాయితీ.
ఒక సేవా గుణం, ఒక సర్వీస్ ఓరియంటెడ్, పబ్లిక్ మంచిగా చేస్తారనే ఉద్దేశంతో ఉద్యమకారులు గత ఫస్ట్ నుంచి ఉన్న రమణారావు అంకుల్ని కానీ, మన జితేందర్ రావు గారిని కానీ, ఇంకా చాలా మంది ఉద్యమకారులు ఉన్నారు. వారిని కాదని ఒక సర్వీస్ మోటోతో ప్రజలకు సేవ చేస్తున్నారని ఒకటే ఒక ఉద్దేశంతో పార్టీలోకి తీసుకొని పదవి ఇవ్వడం జరిగింది. పదవి ఇచ్చిన కొద్ది స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. అయినా కూడా ఎమ్మెల్యేగానే మా పార్టీ ఆయనని ఇక్కడ చూడడం జరిగింది. దాని తర్వాత 18 ఎలక్షన్లో భారీ మెజార్టీ తోటి పార్టీ గెలిపించుకున్నది. ఇక్కడ అందరూ కలిసి 18 ఎలక్షన్లలో ఉద్యమ నాయకులు, ప్రజలు మరియు కార్యకర్తలు అందరూ కలిసి భారీ మెజార్టీతో గెలిపించుకోవడం జరిగింది. అదేవిధంగా మొన్న జరిగిన 2023 ఎలక్షన్లలో అందరం మొత్తం రాష్ట్రం అంతా టఫ్ ఉన్న ఇక్కడ అందరం కలిసి ఇంటింటికి తిరిగి అందరి మన్నలు అందరి కాళ్ళు కూడా మొక్కి ఓట్లేయించడం జరిగింది. ఇక్కడ మేము ప్రతి ఇంటికి గడప గడపకు తిరిగినాం కాళ్ళకు బట్ట కట్టకుండా. కానీ ఈ రోజు పార్టీ ఇచ్చిన అవకాశాన్ని ఆయన మరిచిపోయి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. సరే, అది మీ హక్కే, చేరండి. కానీ బీఫామ్ ఏ పార్టీ తోటి తీసుకున్నారు మీరు? B Pharm TRS BRS party తోటి బీఫామ్ తీసుకొని ఇలా కాంగ్రెస్ లో ఏరిండు. మీకు దమ్ముంటే మీరు పార్టీకి రాజీనామా చేయండి, బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా ప్లస్ మీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళా ఇక్కడ ఎమ్మెల్యేగా నిల్చోండి. నిల్చున్న తర్వాత మాత్రమే మీరు ప్రజలకి రావాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే మాది ఉద్యమ పార్టీ, చాలా ఒడిదొడుకులు ఎదుర్కొని వచ్చినాం. ఇటువంటి అన్ని సర్వసాధారణం, ఇవి పెద్ద కాదు. కానీ ఈ రోజు చాలా అవమానంగా, ఎందుకంటే ఇలాంటి పెద్దలు చాలా మంది ఇక్కడ మన పార్టీకి సర్వీస్ చేసిర్రు. వాళ్ళందరినీ కాదని మీలాంటి వాళ్ళకి అవకాశం ఇస్తే వీళ్ళు మీరు కార్యకర్తలందరినీ వెనుక అంత తోసేసి మీరు ఒక్కరు ఇలా మీ స్వార్థం కోసం ఇక్కడ జాయిన్ కావడం జరిగింది. మేము మిమ్మల్ని మళ్ళొకసారి చెప్తున్నాం, మీరు జాయిన్ అవ్వడం అనేది మీ పర్సనల్, అది మీరు మీ వ్యక్తిత్వం, అది మీ ఇష్టం. కానీ బీఫామ్ బీఆర్ఎస్ పార్టీ మీద గెలిచిర్రు, ఎమ్మెల్యేగా రాజీనామా చేయాలి. రాజీనామా చేసిన తర్వాత మాత్రమే మీరు మళ్ళా దమ్ముంటే గెలిచి మళ్ళీ ఎమ్మెల్యేల ప్రజలలో కోరి, లేకుంటే ప్రజలలోకి వెళ్తే మీకు తీవ్ర నిరాశ ఎదురవుతుంది. మేము కూడా మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ తిప్పి కొడతాం. ఖచ్చితంగా ప్రజలలో మిమ్మల్ని తిరగనీయం. మీరు బీఫామ్ మా పార్టీ బీఫామ్ మీద గెలిచిర్రు, ఖచ్చితంగా మీరు ఎమ్మెల్యేకు రాజీనామా చేయాలి. రాజీనామా చేసిన తర్వాత మాత్రమే మీరు ఇక్కడ మళ్ళీ పోటీ చేసి గెలిచి.
రాజకీయ చరిత్ర లేని వ్యక్తిని ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఇవాళ టికెట్ ఇచ్చి గెలిపించి ఇలా స్థాయికి తెచ్చిన తర్వాత Jagityal జిల్లా ఏర్పాటు చేయడం కోసం ఇలా కేసీఆర్ గారు ఇలా జిల్లా ఏర్పాటు చేసి ఎన్నో అభివృద్ధి కార్యక్రమం ఇక్కడ చేస్తే ఇవాళ కన్నతల్లి పాలు తాగి రొమ్ము గుద్దిన వ్యక్తిగా ఇలా డాక్టర్ సంజయ్ గారు పార్టీ మారుడు దురదృష్టకరం. ఇవాళ నీకు ధైర్యం ఉంటే రాజీనామా చేయి, మళ్ళీ అదే డాక్టర్ వృత్తి నేర్చుకో, కానీ ఇలా చిన్న ఇటువంటి మోసాలు చేస్తూ మాత్రం బంద్ చేయాలని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. పార్టీకి మోసం చేసిన ఎవరు కూడా పైకి రాలే, నువ్వు కూడా పైకి రావు. నీలానే పోచారం శ్రీనివాసరెడ్డి కానీ, అదేవిధంగా అక్కడ ఉన్న కడియం శ్రీహరి గారు కానీ, దానం నాగేందర్ కానీ ఎంతో మంది అటువంటి దుర్మార్గులు ఇలా పార్టీకి నష్టం చేశారు. ఉద్యమంలో నీ పాత్ర లేదు, ఒక్కనాడు కూడా తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడలే. ఎంతో మంది విద్యార్థులు యువకులు ఉద్యమం చేసి తెలంగాణ పోరాటం చేసి తెచ్చిన తెలంగాణలో మీ ఎటువంటి దొంగలు కలిసి పార్టీ పదవులు అనుభవించి ఇవాళ పార్టీ అనుభవించుకొని ఇవాళ ఇటువంటి దుర్మార్గమైన చర్య చేస్తున్నారు కనుక పార్టీకి రాజీనామా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. రాజీనామా చేసి నీ ఇష్టమైన పార్టీలకు మళ్ళీ గెలిచే పార్టీలకు నువ్వు కానీ ఇలా బీఆర్ఎస్ పార్టీ మీద గెలిచిన వ్యక్తి కనుక పార్టీకి రాజీనామా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
నిన్న గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు బీఆర్ఎస్ పార్టీ మరి కన్న తల్లి లాంటి పార్టీ 3 సార్లు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మరి 2 పర్యాయాలు ఒక కన్న బిడ్డను ఏ విధంగా అయితే మరి గొప్పగా చూడాలని కోరుకుంటూ ఆ విధంగా మరి పార్టీ కానీ కవితక్క కానీ మరి అసలు గుర్తు తెలియని వ్యక్తిలాగా ఒక డాక్టర్ వృత్తి చేసుకున్నటువంటి వ్యక్తిని మరి తీసుకొచ్చి 2014 ఎలక్షన్ లో నిలబెడితే స్వల్ప ఓటమితో ఓడిపోయిన తర్వాత కూడా మరి ప్రభుత్వం అధికారంలోకి వస్తే బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కవితక్క గారు కానీ పార్టీ కానీ అందరూ కూడా మా ఎమ్మెల్యే గారు సంజయ్ కుమార్ గారే అని చెప్పేసి చాలా గొప్పగా గౌరవించారు. మళ్ళీ దాని తదనంతరం కూడా చాలా మంది సీనియర్ నాయకులు ఉన్నా కూడా మరి వారిని వదిలిపెట్టి ఉద్యమకారులను వదిలిపెట్టి ఉద్యమ నేపథ్యం ఏనాడు లేదు, ఏ ఒక్క రోజు కూడా ఉద్యమంలో పాల్గొనలేకపోయినా కూడా కొత్తగా వచ్చినా కూడా టికెట్లు ఇచ్చి గౌరవించింది ఈనాడు. మరి సీనియర్లను పక్కన పెట్టి కూడా ఇవాళ సంజయ్ కుమార్ గారికి టికెట్ ఇస్తే మరి కవితక్క గారు అయితే ఒక చిన్న పిల్లగాన్ని వెంట పెట్టుకొని మరి తనే ఎమ్మెల్యే అనే విధంగా మరి తిరిగి ప్రతి ఊరికి కాలికి బట్టగట్టకుండా తిరిగి మరి గెలిపించుకొని ఇలా ఎమ్మెల్యే 2 సార్లు అయినారంటే బీఆర్ఎస్ పార్టీ పుణ్యమా, అదే విధంగా కవితక్క గారి కృషి ఫలితమే ఇవాళ ఒక ఆడబిడ్డ మరి జైల్లో ఉన్నది, మరి ఆడబిడ్డ ఈ స్థాయిలో ఉంచింది అనే కనీస కృతజ్ఞత కూడా లేదు. మరి ఇవాళ తల్లి పాలు తాగి మరి తల్లి రొమ్ము మీద గుద్దినట్టుగా అది మంచి పద్ధతి కాదు, ఇది హేయమైన చర్య. గౌరవ శాసనసభ సంజయ్ కుమార్ గారు, మీరు ఏదైతే కాంగ్రెస్ పార్టీలో చేరిందో మీరు ఎమ్మెల్యే పదవికి రాజీనామా వేసి ప్రజాస్వామ్యబద్ధంగా మళ్ళా ప్రజలతోటి గెలవాలి అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మేము మొన్నటి ఎలక్షన్ లో కూడా 2002 మొన్నటి ఎలక్షన్ లో కూడా మేమందరం కూడా కార్యకర్తలం, ద్వితీయ శ్రేణి నాయకులం అందరం కూడా కష్టపడి మరి నమ్ముకున్న పార్టీ కోసం బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గారు గెలవాలని చెప్పేసి మరి కేసీఆర్ గారు ముఖం చూసి మీకు అందరు ఓట్లేస్తే ఇవాళ నమ్మక ద్రోహం చేసిండ్రు, ఇది మంచి పద్ధతి కాదు. ఇకనైనా కూడా మీరు ఎమ్మెల్యేగా రాజీనామా చేయండి, మళ్ళా ప్రజా చిత్రంలోకి రండి, మళ్ళీ పోటీ చేయండి, పోటీ చేసి గెలవండి మీకు ధైర్యం ఉంటే అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఒక మహిళా జిల్లా పరిషత్ చైర్మన్ నేను ఇక్కడ ఒక పార్టీ నీడ కింద గొప్పగా జిల్లా పరిషత్ చైర్మన్ అవకాశం ఇచ్చింది నాకు. మా హస్బెండ్ ఉద్యమంలో పనిచేసినందుకు ఈ గుర్తింపు రావడం జరిగింది. కాబట్టి మరి ఏనాడు కూడా బీఆర్ఎస్ పార్టీకి ఇబ్బంది రావద్దు, బీఆర్ఎస్ పార్టీకి నష్టం జరగద్దు అని చెప్పేసి ఈ గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు ఎన్ని రకాలుగా అవస్థలకు గురి చేసినా ఇబ్బందులకు గురి చేసినా కూడా ఏ ఒక్క రోజు కూడా నోరు మెలపలేదు. కారణం because of మరి బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారు, కవితక్క గారు పార్టీ బాగుండాలి, అందరం బాగుండాలి, ఒకే తాటి మీద ఉండాలని చెప్పేసి నోరు మెలపలేదు తప్ప ఎన్ని మాటలన్నా కూడా నేను వెళ్ళిపోతానేమో, ప్రెస్ మీట్ పెడతానేమో, అందరు వెళ్ళిపోయినప్పుడు నేను వెళ్ళిపోతానని చెప్పేసి ఎన్నిసార్లు చూసినా కూడా నేను వెళ్ళిపోను. ఎందుకంటే ప్రాణం ఉన్నంత వరకు ఇదే గులాబీ జెండా కప్పుకొని టీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతాం. మరి నమ్మకాన్ని వమ్మి చేసినటువంటి సంజయ్ కుమార్ గారు వెంటనే రాజీనామా చేయాలని చెప్పేసి మా అందరి పక్షాన మన నాయకులు కార్యకర్తలు అందరి
చాలా దురదృష్టకరమైనటువంటి విషయం ఏమిటంటే, 15 సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్ర ఉద్యమాన్ని నిర్వహించి ఈ రాష్ట్రాన్ని సాధించుకొని రాష్ట్రాన్ని అన్ని రకాల అభివృద్ధి చేసుకున్నటువంటి తరుణంలో 10 సంవత్సరాల అధికారంలో ఉండి ప్రజలకు కావాల్సినటువంటి సకల సౌకర్యాలు ఏర్పాటు చేసినటువంటి పార్టీ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. కేసీఆర్ గారి నాయకత్వంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికలలో ప్రజల యొక్క మనోభావాలకు అనుగుణంగా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి అబద్ధాలు కావచ్చు, అదేవిధంగా మనకంటే ఎక్కువ గొప్పగా చేస్తారనేటువంటి నమ్మకంతో కావచ్చు, అధికారం కోల్పోవడం జరిగింది. అంత మాత్రాన ఈరోజు బీఆర్ఎస్ పార్టీ టిక్కెట్ మీద ఎన్నికైనటువంటి శాసనసభ్యులు, వివిధ వివిధ నాయకులు పార్టీని వదిలిపెట్టి పోవడం అనేటువంటిది ఇది ఆత్మహత్య కంటే కూడా మరి హీనమైనటువంటి చర్యగా నేను భావిస్తా ఉన్నాను. నిన్నగాక మొన్న పోచారం శ్రీనివాసరెడ్డి 80 సంవత్సరాల వయసు, నేను టికెట్ వద్దు పోటీ అని చెప్పినప్పటికి కూడా కేసీఆర్ గారు నువ్వు పార్టీలో సీనియరు, పెద్ద మనిషివి, తప్పకుండా పార్టీలో ఉండాలనే ఉద్దేశంతో టికెట్ ఇచ్చి అన్ని రకాల సహకారం అందించి గెలిపిస్తే ఈరోజు స్వార్థం కోసం చావుదలకు మరి పార్టీని వదిలిపెట్టిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అదేవిధంగా కడియం శ్రీహరి ఉప ముఖ్యమంత్రిగా, ఎంపీగా, ఎమ్మెల్యేగా నిన్నగాక మొన్ననే గెలిచినటువంటి పరిస్థితి ఉండగా కూడా ఈరోజు పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు నిజాయితీ కలిగిన నాయకులైతే మళ్ళీ తిరిగి నాయకునికి అండగా నిలబడి తిరిగి పార్టీని బలోపేతం చేసుకోవడం కోసం ప్రజల పక్షాన నిలబడి పనిచేయాల్సినటువంటి నాయకులు ఈరోజు పార్టీని వదిలిపెట్టి తమ స్వలాభం కోసం, స్వార్థం కోసం నీచమైనటువంటి చర్యలకు దిగజారుతా ఉన్నారు. అదేవిధంగా Jagtial MLA డాక్టర్ సంజయ్ కుమార్ కూడా, ఆయన ఉద్యమకారుడు కాదు, తెలంగాణ ఉద్యమంతో సంబంధం లేదు, ఎన్నడూ జై తెలంగాణ అన్నవాడు కాదు. అయినప్పటికీ ఇక్కడ పరిస్థితులకు అనుగుణంగా ఒక అవకాశం వస్తే 2 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పటికీ కూడా మళ్ళీ తిరిగి మొన్న మరి పార్టీ గౌరవించి అన్ని రకాల సహకారం అందించి ఎమ్మెల్యే గెలిపిస్తే తమ స్వార్థం కోసం మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి పోవడం చాలా దురదృష్టకరం. ఇంతకంటే నీచం ఇంకొకటి ఉండదు రాజకీయాలలో. ఒక దుర్మార్గమైన సంస్కృతిని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, అదేవిధంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కొనసాగిస్తున్నారు. ఇది మంచిది కాదని తెలియజేస్తూనే ఒకటే డిమాండ్ చేస్తున్నాం మేము, ఎవరైతే మీరు ప్రజల చేత అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల యొక్క కష్టం చేత ఎన్నుకోబడ్డటువంటి మీరు, మీకు నీతి నిజాయితీ ఉంటే, అదేవిధంగా రాజకీయాల పట్ల గౌరవం ఉంటే, తెలంగాణ బిడ్డలే అయితే, తెలంగాణ పౌరుషం మీకు ఉన్నట్టయితే ఇలా కడియం శ్రీహరి కావచ్చు, లేదంటే మన పోచారం శ్రీనివాసరెడ్డి కావచ్చు, డాక్టర్ సంజయ్ కుమార్ కావచ్చు, దానం నాగేందర్ కావచ్చు, తక్షణమే మీ పదవులకు రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు రాజీనామా చేసి మీరు ఏ పార్టీలకు పోతారో పోండి, కానీ మరి ఈ పార్టీ నుంచి ఎన్నికై ఈ పార్టీకి ద్రోహం చేయడం ఇది ప్రజలు క్షమించరు. మీరు బ్రతికున్నంత సచ్చిన దాంతో సమానంగా భావిస్తా ఉన్నాం. ఆ పోచారం శ్రీనివాసరెడ్డి చెప్పినటువంటి మాటలు చూస్తే నా గొంతులో ప్రాణం ఉండగా నేను కేసీఆర్ వదిలిపెట్టి పోను, ఈ పార్టీని వదిలిపెట్టి పోను. మరి ఇంత గొప్పగా నన్ను గౌరవించినటువంటి పార్టీ, ప్రజలకు అనేక సేవలు చేసినటువంటి ఇంత అభివృద్ధి చేసే నాయకుడు నేను చూడలేదని స్వయంగా చెప్పి నువ్వే పార్టీ మారితే నువ్వు బ్రతుకున్నట్ట చనిపోయినట్ట? మరి ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నదని ఈ సందర్భంగా మనవి చేస్తూ తక్షణమే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ మాట.
రోజు Jagtial శాసనసభ్యులు మరి తల్లిపాలు తాగి రొమ్ము గుద్దినట్టుగా ఆనాడు ఉద్యమం చేయకపోయినా ఉద్యమం చేసినటువంటి నాయకులను కూడా కొంత సారు ఒప్పించి 2014లో, 2018లో, 2023లో మరి అవకాశం ఇస్తే ఇలా మరి కన్న తండ్రి లాంటి కేసీఆర్ గారికి వెన్నుపోటు పొడిచి నమ్మక ద్రోహి అయినటువంటి ఇవాళ డాక్టర్ సంజయ్ jagtial MLA మరి కాంగ్రెస్ పార్టీకి పోవడం ఒక దురదృష్టకరమైనటువంటి వాతావరణం. ఇలా రాజకీయ నాయకులంటే మరి నమ్మకం లేనటువంటి వాళ్ళుగా నిలిచే విధంగా ఇవాళ jagtial MLA శాసనసభ్యులు సంజయ్ చేసినటువంటి పని ఉంది. నీకు నిజంగా సిగ్గుంటే, నిర్లజ్జగా ఇవాళ నీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే ఇదే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి Jagityal లో మళ్ళీ నిలబడి బిడ్డ, Jagtial ప్రజలు నిన్ను ఏ విధంగా గుణపాఠం చెప్తారని చెప్పి తెలియజేస్తూ, మరి ఇక్కడ వందలాది కోట్ల రూపాయలతో మరి ఆనాడు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, అదేవిధంగా కవితక్క గారు నీకు వెన్నుదన్నగా నిలిచి 2014లో గెలవకపోయినా ఇక్కడ శాసన సభ్యుడికి ఎంతైతే అభివృద్ధి చేసే అవకాశం ఉంటుందో అన్ని రకాల నీకు అవకాశం ఇచ్చారు. మరి ఇవాళ 3 సార్లు అవకాశం ఇస్తే మరి ఇవాళ వెన్నుపోటు పొడిచినటువంటి మరి నాయకుడుగా ఇవాళ చరిత్రలో Jagtial చెల్ల చరిత్రలో మరి నీ యొక్క పరిస్థితి నీచమైనటువంటి సిగ్గు లేకుండా నిర్లజ్జగా ఇవాళ నీ వ్యవహారం చేసిండు. ఇవాళ అదేవిధంగా మా అందరికీ 15,600 డబుల్ బెడ్రూమ్లు ఇస్తే సుమారుగా 4,500 డబుల్ బెడ్రూమ్లు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, కవితక్క గారు ప్రత్యేకంగా Jagtial ఇక్కడ ఒక మెడికల్ కాలేజ్ ఇచ్చి జిల్లాను చేసి ఇవాళ అనేక రంగాల్లో Jagtial జిల్లాను మరి తెలమానకంగా అగ్రగామిగా అభివృద్ధిలో నిలిపితే ఇవాళ నువ్వు వెన్నుపోటు పొడిచినటువంటి నీకు సిగ్గు లేకుండా నిజంగా నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే ఇలా రాజీనామా చేయాలి. వెంటనే ప్రజలకు వెళ్దాం, ప్రజలు సరైనటువంటి గుణపాఠం చెప్తారు. ఇవాళ ఈయననే కాకుండా లక్ష్మీపుత్రుడని ఇవాళ మరి పోచారం శ్రీనివాసరెడ్డికి మరి పెద్దపీట వేసి కేసీఆర్ గారితో కూర్చుండ పెట్టుకున్నటువంటి ఆయన కూడా ముసలితనానికి వచ్చిండు, సావుదలకు వచ్చిండు. మరి అటువంటి ఆయన కూడా ఇవాళ కేసీఆర్ గారికి వెన్నుపోటు పొడిచినటువంటి చరిత్ర. అదేవిధంగా కడియం శ్రీహరి కూడా ఉప ముఖ్యమంత్రి ఇచ్చి ఎంపీ చేసి మంత్రి చేస్తే ఆయన కూడా ఇవాళ కేసీఆర్ గారికి వెన్నుపోటు. ఇదంతా కూడా తెలంగాణ యావత్తు ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. దానం నాగేందర్ కూడా ఇవాళ మీరందరూ కూడా ఎవరైతే టీఆర్ఎస్ గులాబీ జెండా మీద గెలిచి కాంగ్రెస్ పార్టీకి పోయినటువంటి వాళ్ళు ఇవాళ రాజీనామా చేయాలి. అంతేకాకుండా రేవంత్ రెడ్డి ఇవాళ 4000 మరి పెన్షన్ ఇస్తాడు, తులం బంగారం ఇస్తాడు, మరి అదే విధంగా రుణమాఫీ చేస్తాడు, రైతు బంధు చేస్తాడు, రైతు బీమా కూడా ఇవాళ ఒక్కటంటే ఒక్కటి కూడా అమలు చేయకుండా ఇలా ప్రజలకేం కూడా చేయకుండా నిన్న గెలిచినటువంటి ఇవాళ ఆంధ్రాలో గెలిచినటువంటి చంద్రబాబు నాయుడు ఇవ్వాలనే మరి 7,000 రూపాయలు ఇస్తున్నట్టు ప్రకటించాడు. అదేవిధంగా 4,000 పెన్షన్ ఇస్తున్నట్టు మొన్ననే సంతకం పెట్టాడు. నీకు చేతనైతలేదు. తెలంగాణ ప్రజలకు నీళ్లు ఇయ్యాలనో, రైతు బంధు ఇయ్యాలనో, కళ్యాణ లక్ష్మి ఇయ్యాలనో, రైతు బీమా ఇయ్యాలనో, ఇలా సన్నం వడ్లు కొంటా అని చెప్పి సన్నం వడ్లు లేవు, దొడ్డు వడ్లు లేవు, బోనస్ లేదు, బోనస్ అంతా బోగస్ అయిపోయింది. ఇవాళ మరి ప్రజలకు, ప్రజల పక్ష ప్రజల కోసం జనరంజకంగా పాలన చేసినటువంటి కేసీఆర్ ఒకనాడు 10 ఏళ్ల పాటు మరి రెప్పపాటు కరెంటు పోకుండా రైతుల పక్షాన